Hello guys, welcome back to our channel. ఈరోజు పెసరట్టు ఉప్మా క్రిస్పీగా, టేస్టీగా, ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందు నైట్ ఒక కప్పు పెసల్ని ఇలా కడిగి నానబెట్టుకోవాలి. ఒక గిన్నెలో రెండు స్పూన్ల బియ్యం వేసుకొని ఇవి కూడా పెసలతో పాటు ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి పెసలు అనేవి ఇలా నానిపోయి ఉంటాయండి. ఇలా నానిన పెసల్ని ఒకసారి గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఒకసారి కడుక్కోండి. పొట్టు తీయాల్సిన అవసరం లేదు, పొట్టు తీస్తే మనకి పెసరట్లు టేస్ట్ అనేది రావు. ఇలా కడిగి పెట్టుకున్న పెసల్ని ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకొని కారానికి సరిపడా పచ్చిమిర్చి, చిన్నించు అల్లం ముక్క, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మరీ పలుచగా కాదు మరీ చిక్కగా కాదు అన్నట్టుగా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో మనం పిండి రుబ్బి పెట్టుకోవాలి. ఇలా రుబ్బిన పిండిని ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి అంతా బాగా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి సూపర్ కాంబినేషన్ అని పల్లి చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, అప్పుడే ఈక్వల్గా అన్నీ ఫ్రై అవుతాయి. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసి పక్కకు తీసి చల్లారబెట్టుకొని వీటిని మిక్సీ గిన్నెలో వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని చట్నీ చేసి పెట్టుకోవాలి. మనకు పల్లి చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉప్మా కోసం అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్క, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఉప్మాకి ఎప్పుడైనా సరే మనం పోపులు తక్కువ వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేస్తే ఉప్మా టేస్ట్ బాగోదండి. ఇవి సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు నూకకి మూడు కప్పులు వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒక కప్పు కరచినూక వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకొని ఉండలు లేకుండా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. మనకి ఫాస్ట్గానే అయితే ఈ ఉప్మా రెడీ అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలోనే దింపుకోండి. మనం పెసరట్టు వేసేసరికి ఇది చల్లబడి చిక్కబడుతుంది. ఉప్మా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పెసరట్టు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని, మీరు నాన్ స్టిక్ అయినా పర్వాలేదు, అది పెట్టుకొని హీట్ చేసుకొని ఒక గరిటె పిండి తీసుకొని ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత కొద్దిగా ఆనియన్స్ వేసుకొని ఆయిల్ కూడా వేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. సిమ్లో కాకుండా హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. మనం కొద్దిగా రైస్ వేసాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఈ పిండిలో కొద్దిగా బియ్యం వేసాం కాబట్టి అస్సలు స్టిక్ అవ్వండి, క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత రిటర్న్ చేసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉప్మాని వన్ సైడ్ వేసుకొని ఇలా వన్ సైడ్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని అట్టును ఫోల్డ్ చేసి తీసేసుకోవడమే, అంతేనండి. చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. దీనికి సూపర్ కాంబినేషన్ అయిన పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.